రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు ఏకతాటిపై ఉమ్మడి ప్రణాళికలతో ముందుకు వెళుతుంటే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తూ రాజకీయ చైతన్యానికి మారు పేరైన మన తెనాలి నియోజకవర్గంలో అలజడులు సృష్టించడానికి చేస్తున్న ముసుగు రాజకీయ ఎత్తుగడలు ఇరు పార్టీలకు, ముఖ్యంగా ప్రజలకు మంచిది కాదని తెలియజేస్తూ అధినాయకులు నిర్ణయం ప్రకటించే వరకు వేచి ఉండాలని, సామాన్య పౌరులతో సమాజంలోని సమస్యలపై మాత్రమే చర్చాగోష్ఠీలు నిర్వహించాలని సూచిస్తూ రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ మంగళవారం తెనాలి నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేశారు. ఉదయం కొల్లిపర, తుములూరు గ్రామాల్లో పర్యటించి పలువురిని పరామర్శించారు. అనంతరం తెనాలి బోసు రోడ్డులోని జనసేన పార్టీ కార్యాలయంలో ఎంఆర్పీఎస్ నాయకులతో ఎస్సీ వర్గీకరణ అంశంపై చర్చించారు. వారి నుండి వినతిపత్రం స్వీకరించి ఈ విషయంపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో చర్చిస్తామని హామీ ఇచ్చారు.
సో అందరి కోసం చేసే పోరాటం ఇది.
హ్మ్. అవును సార్.
వ్యక్తిగతంగా ఎవరికి ఎంతోమంది పిల్లలు పాపం ప్రాణాలు పోగొట్టుకున్నారు.
అవును సార్.
అదే అదే ఎట్లా మర్చిపోతాం, అది ఎట్లా మర్చిపోతాం.
అవును. అవునవును సార్. అవును సార్. అవును సార్.
తెనాలిలో కూడా చాలా ఉధృతంగా ఉండేది, చాలా ఉద్రిక్తంగా ఉండేది.
అవును సార్. అవును సార్.
దాన్ని ఎక్కడ మర్చిపోలేము. కానీ ఆ పోరాట స్ఫూర్తిని మీరు నిలబెట్టారు, మీరు డౌట్ లేదు.
సార్.
కృష్ణమాదిగ గారికి మనం మనస్ఫూర్తిగా మనం అభినందించాలి. ఎందుకంటే సహజంగా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని సంవత్సరాలు చేయగలుగుతాం, దాని తర్వాత వదిలేస్తాం. కానీ ఆయన చాలా జాగ్రత్తగా చేశారు.
సార్.
అందులో వికలాంగుల కోసం ఆ రోజు ఆయన చేసిన ప్రయత్నం అది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ బెనిఫిట్ అయింది, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా.
అవును సార్.
దేశంలో ఈరోజు ఒక బలమైన నాయకత్వం నరేంద్ర మోడీ గారిలో ఉంది.
అవును సార్.
సో ఆయన ఒక మాట ఇచ్చిన తర్వాత వెనకడి వెనకడు వేసే మనిషి కాదు.
అవును సార్.
అదేదో ఎలక్షన్ కోసం చేశారని కొంతమంది అనుకోవచ్చు, కానీ ఆయన కృష్ణమాదిగ గారికి ఇచ్చిన రెస్పెక్ట్ కానీ, ఆయన ఏ విధంగా ఆ రోజు స్టేజ్ పైన వాళ్ళిద్దరు కూడా కలిసి మాట్లాడుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు కూడా చూశారు, కలిశారు.
హ్మ్. అవును సార్. అవును. హ్మ్.
దాని తర్వాత మోడీ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా మా సమావేశాల్లో అనేక సందర్భాల్లో ఇది చాలా క్లియర్గా మేము దీన్ని కమిటెడ్గా ఉన్నాం, దీన్ని ముందుకు తీసుకెళ్తాం అనే మాట పదే పదే చెప్పుకుంటూ వచ్చారు. సో నాకు ఆ నమ్మకం ఉంది.
అవును సార్.
ఇది రాష్ట్ర స్థాయిలో నాయకత్వం అనేక సందర్భాల్లో వేరే విధంగా మాట్లాడినా కూడా నేను అనుకోవడం పైనుంచి మాత్రం డెఫినెట్గా జరుగుతుందని నమ్మకం నాకైతే ఉంది.
అవును సార్.
ఆ క్లారిటీ వచ్చింది నాకు.
అవును సార్.
సో కమ్ కమిటీ వేసారు, దాన్ని పరిశీలించాలి, లేకపోతే కొంచెం సమాచారం తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు మేము చేయాల్సింది ఏంటంటే ఓ రాజకీయ పార్టీగా మేము ఇచ్చిన కమిట్మెంట్కి మేము స్టిక్ ఆన్ అవుతాం. అంటే దాంట్లో ఏమాత్రం కూడా వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. ఓ మాట ఇచ్చాం, ఆ మాట ఏంటంటే తప్పకుండా ఈ సమస్య పరిష్కారం చేయాలి. సమస్య పరిష్కారం కోసం మేము మా వంతు మేము సహకరిస్తాం. కానీ దాంట్లో మనం ఈరోజు ఒక రాజకీయ పార్టీగా మనం ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ పోవడం వేరు, ప్రభుత్వంలో వచ్చినాక మా చిత్తశుద్ధి ఏదో చూపించడం వేరు, అది డిఫరెన్స్.
అవును సార్. తప్పనిసరిగా. అవును సార్.
గవర్నమెంట్లోకి వచ్చినాక హండ్రెడ్ పర్సెంట్ ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ target పెట్టుకుని మనం డేటా కలెక్ట్ చేసుకుని మీటింగ్స్ పెట్టుకుని దానికి క్లారిటీ వచ్చేటట్టు పని చేసుకుంటే దాని అర్థం వేరే ఉండదు. మనస్ఫూర్తిగా మేము ఎప్పుడు మేము వెంట ఉంటాం, సపోర్ట్ చేస్తాం తప్పకుండా. కృష్ణమాదిగ గారు ఎప్పుడు కలుస్తానంటే ఒకసారి మనం కొన్ని డేట్స్ చూసుకుని, ఎందుకంటే ఎన్నికల ప్రచారం మొదలయ్యే మొదలయ్యే ముందే వీలైతే ఒకసారి మీటింగ్ ఆర్గనైజ్ చేసుకుందాం.
ఎస్ అన్న. ఎస్ అన్న. డెఫినెట్. ఎస్ అన్న. అవునన్న. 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 డెఫినెట్గా అన్న.
అది హైదరాబాద్లోనా ఇక్కడ అనేది నేను నేను కళ్యాణ్ గారితో మాట్లాడి చేపిస్తాను, అందులో ఇబ్బంది ఏం లేదు.
ఎస్ అన్న. అవునన్న. అవునన్న. ఎస్ అన్న.
కూర్చుని మాట్లాడుకుని మనం ఇంకా కొత్త విషయాలు ఏమైనా ఉంటే తప్పకుండా వాళ్ళు చర్చించుకుంటారు. మేము కూడా ఈరోజున్న మా ప్రస్థానంలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏతో మేము భాగస్వాములం కాబట్టి తప్పకుండా అవకాశాన్ని మేము ఉపయోగిస్తాం మీకోసం. దాన్ని అంటే అదేం పెద్ద problem కాదు, డెఫినెట్గా వీల్ హైలైట్ that.
ఎస్ అన్న. Thank
ఈ సమస్య పరిష్కారం కోసం నిజాయితీగా పనిచేసి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత అందరినీ సంతృప్తి పరిచేటట్టు తీసుకోవాలి నిర్ణయం.
yes
అది మాత్రం డెఫినెట్గా చేయాలి, దానికి కట్టుబడి ఉన్నాం, డెఫినెట్గా కట్టుబడి ఉన్నాం, హండ్రెడ్ పర్సెంట్ కట్టుబడి ఉన్నాం.
yes అన్న. Thank you అన్న.
తెనాలి చెంచుపేటలోని మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ కోగంటి రామారావు స్వగృహానికి వెళ్లారు నాదెండ్ల మనోహర్. కోగంటి రామారావుతో ఆత్మీయ సమావేశం అయ్యారు. రామారావుతో పాటు మాజీ కౌన్సిలర్ రాధ, పలువురు యువకులు ఉన్నారు. నియోజకవర్గంలోని రాజకీయాల గురించి కొద్దిసేపు ముచ్చటించారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన.
అనంతరం తెనాలి ముప్పయో వార్డు ఇందిరా కాలనీలో మునుపల్లి రాజేష్ ఇంటి వద్ద ఏర్పాటు చేసిన వార్డు కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు.
సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక.
జనసేన జనసేన జనసేన.
తదనంతరం చెంచుపేట మెయిన్ రోడ్లోని కరెంట్ ఆఫీసు వెనుక వైపు ఉన్న అపార్ట్మెంట్ వద్ద అంకిరెడ్డి రామ్మోహన్ దాస్ కుటుంబ సభ్యులను పరామర్శించారు.
చెగువేరా కథం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా.
కాగా మంగళవారం రాత్రి తెనాలి తాలూకా జూనియర్ కాలేజీ గ్రౌండ్స్లో జరుగుతున్న శ్రీ గోవిందనామ జపజ్ఞాన పూర్ణాహుతి, శ్రీ వెంకటేశ్వర సప్తాహ వైభవోత్సవ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు నాదెండ్ల మనోహర్.